H five మీడియాకి స్వాగతం. ప్రజాప్రతినిధిగా పనికిరావంటూ ప్రజలు ఎన్నికల్లో చిత్తుగా ఓడించి ఇంట్లో కూర్చోపెట్టిన నడిపెల్లి దివాకర్ రావుకు జ్ఞానోదయం కావడం లేదని కాంగ్రెస్ పార్టీ నాయకులు తీవ్రంగా విమర్శించారు. సోమవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు పూదరి తిరుపతి, పట్టణ అధ్యక్షుడు తూముల నరేష్, మహిళా విభాగం అధ్యక్షురాలు హేమలతలు మాట్లాడారు. ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావుపై మాజీ ఎమ్మెల్యే దివాకర్ రావు అసత్య ఆరోపణలు చేయడం మానుకోవాలని హితవు పలికారు. ఆకాశరామన్న పేరుతో తమ ఎమ్మెల్యేపై నిరాధారమైన ఆరోపణలు చేస్తూ మెయిన్ రోడ్లో పేపర్లు పంచిపెట్టడంలో దివాకర్ రావు, ఆయన తనయుడు విజిత్ రావు హస్తం ఉందన్నారు. లేఖలపై పోలీసులు విచారణ జరుపుతున్నారని, ఆకాశరామన్న దొరుకుతాడని వారు చెప్పారు. గుండాలు, భూ కబ్జాదారులను పెంచి పోషించింది ఆ ఇద్దరు నేతలు కాదా అని ప్రశ్నించారు. భూ కబ్జా కేసులో వారి అనుచరుడు తాజాగా అరెస్ట్ అయ్యాడని గుర్తు చేశారు. గోదావరి ఒడ్డున మాతా శిశు ఆసుపత్రి నిర్మించి కోట్ల రూపాయల ప్రజాధనం దుబారా చేయడమే కాకుండా రోగులకు ఉపయోగం లేకుండా చేసిన ఘనత దివాకర్ రావుది కాదా అని వారు నిలదీశారు. ఐబీ స్థలంలో మాతా శిశు ఆసుపత్రి నిర్మాణానికి తమ ఎమ్మెల్యే చర్యలు తీసుకోగా దివాకర్ రావు అడ్డుకునేందుకు ప్రయత్నిస్తున్నాడని ఆరోపించారు. ఇరవై ఏండ్లు ఎమ్మెల్యేగా పనిచేసిన దివాకర్ రావు మంచిర్యాలలో ఏ మేరకు అభివృద్ధి చేశారో నిరూపించాలని వారు సవాలు విసిరారు. ఎమ్మెల్యే అయిన కొద్ది రోజుల్లోనే ప్రేమ్ సాగర్ రావు అనేక అభివృద్ధి కార్యక్రమాలకు జీవోలు తీసుకురానున్నారని వారు తెలిపారు. ఆయన వ్యాపారం చేసుకుంటూ మంచిర్యాలలో ప్రజలకు సేవా కార్యక్రమాలు చేస్తున్నారని, దివాకర్ రావు మాదిరిగా ఎన్నికల స్టంట్లో భాగంగా ట్రస్ట్ ఏర్పాటు చేయలేదని అన్నారు. ఎన్నికల్లో ఓడిపోగానే ట్రస్ట్ జెండా ఎత్తివేశారని విమర్శించారు. ప్రేమ్ సాగర్ రావుపై నిరాధారమైన ఆరోపణలు చేస్తే సహించేది లేదని వారు హెచ్చరించారు.
మరి చిప్పకుర్తి జగన్ వ్యక్తి మీద కూడా నిన్న కేసు అయిన విషయం కూడా మీరు తెలుసుకోవాలి. రెండు వేల సంవత్సరంలో మరి భూమి కొన్న వ్యక్తి మీద అప్పటి నుంచి ఇప్పటి వరకు మరి ఆ అక్రమంగా వాళ్ళ భూమిలో ఏదో చేద్దామని చెప్పి ప్రయత్నంలో చేస్తున్నారు. అధికారంలోకి వచ్చిన తర్వాత మీ వెంట తిరిగి మీరు ప్రోత్సహించిన తర్వాత రెండు వేల పంతొమ్మిది నుండి కబ్జాలో చేసుకోవాలని చెప్పేసి భూ కబ్జా చేద్దామని చెప్పేసి దానికి ప్రోత్సహించిన ఎమ్మెల్యే కావచ్చు, విజిత్ కావచ్చు, అప్పుడున్న పోలీసు వ్యవస్థను అడ్డం పెట్టుకుని చేసిన సందర్భం అని చెప్పి సందర్భం ఉందని చెప్పేసి ప్రశ్నిస్తున్నాం. నిన్నటి నిన్న కూడా మరి పోలీసు విచారణలో తేలి మరి నిన్న నిన్న జైలు కూడా పంపించిన సందర్భం ప్రజలందరూ గుర్తు పెట్టుకున్నారు, ప్రజలందరూ చూస్తున్నారు. ఈ విధంగా అన్ని సందర్భాలు ప్రజలు గమనిస్తారని చెప్పి చెప్తున్నాం. అంతేకాకుండా ఏదైతే మరి మొన్నటికి మొన్న జరిగినటువంటి మార్కెట్ లో మరి దొంగచాటు వేసినటువంటి ఈ లెటర్ల కూడా లెటర్ల విషయంలో కూడా ప్రజలందరికీ తెలుసుకుంటున్నారు. ఎవరు వేస్తున్నారు ఈ సందర్భంలో తెలుసుకున్న సందర్భం ఉంటుంది. కాబట్టి రాబోయే రోజులలో పోలీసు వ్యవస్థ కూడా వారి మీద తగిన చర్యలు తీసుకుంటారు. ఎవరైనా ఎక్కడైనా మరి నిజంగా వారికి ఏదైతే మరి మరొక భూ భూ కబ్జా చేస్తున్నారు లేకపోతే ఇంకేదైనా చేస్తున్నారు అని చెప్పేసి మరి చెప్తున్న సందర్భంలో వారు నిజ నిజాయితీగా ముందుకొచ్చి మాట్లాడడం తప్ప మరి చెయ్యరు. అంటే మీ ప్రోత్సాహంతోని, మీ అన్నదండతోని, మీ